బాలికలు చక్కగా చదివి మీ భవిష్యత్తును మీరే నిర్ధారణ చేసుకోవాలని నగర కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి సూచించారు. బుచ్చిపట్టణంలోని నగర పంచాయతీ కార్యాలయంలో మెప్మా ఐబీ అంకయ్య ఆధ్వర్యంలో బాలల బంగారు భవిష్యత్తు వైపు అనే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నగర commissioner Chandrasekhar Reddy, doctor Sahana, I C D S supervisor Uma, ఉపాధ్యాయురాలు ప్రసన్న పాల్గొని పలు విషయాలపై విద్యార్థినులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా మెప్మా ఐబీ అంకయ్య మాట్లాడుతూ చిన్నతనంలో బాల్య వివాహాలు చేయడం విద్యార్థుల భవిష్యత్తుకు మంచిది కాదన్నారు. బాలికలను మంచి మార్గంలో నడిపించాల్సిన బాధ్యత తల్లిదండ్రులపై ఉంటుందని తెలిపారు. సోషల్ మీడియాను దుర్వినియోగం చేయకుండా చదువు కోసం మాత్రమే వినియోగించుకోవాలని చెప్పారు. విద్యార్థినీలకు ఆరోగ్య సమస్యలుంటే తల్లిదండ్రుల దృష్టికి తీసుకువెళ్లాల్సిన అవసరం ఉందన్నారు. తల్లిదండ్రులు ఉపాధ్యాయుల మాటలు విని ఉన్నత చదువులు చదువుకుని భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మెప్మా సీఓ నర్మదా, ఆశా వర్కర్లు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
లోపం వల్ల ఒక షైన్గా ఫీల్ అవటము, ప్రిస్టేజీగా ఫీల్ అవటము.
తిండి వల్లే మీకు ఇష్యూస్ వస్తుంది. మెయిన్ ప్రాబ్లం మీకు హెల్త్ ఇష్యూ.
ఇస్తారు. Thank you madam, thank you very much. మరియు అలాగే మనకి ఎన్నో విషయాల్లో ప్రతి దాంట్లో అంటే ముఖ్యంగా ఈ రోజుల్లో ఆరోగ్యంగా పరంగా వస్తే.
ఎట్లా బిహేవ్ చేస్తున్నారో అట్లా బిహేవ్ చేయడానికి, మా అలా మార్పు చెందడానికి ఈ వయసు మధ్యస్థం వయసు అనమాట. ఇప్పుడు చిన్న.
నమస్కారం అండి. ఈరోజు కిషోర్ బాలికలు అంటే అడాసెంట్ గర్ల్స్కి సంబంధించినటువంటి వాళ్ళలో వచ్చినటువంటి బాడీలో వచ్చేటువంటి మార్పులు కానీ, వాళ్ళ ఆలోచనలో వచ్చేటువంటి మార్పులు కానీ, వాటి మీద ఎలాంటి చేకార్య కార్యక్రమాలు చేపట్టాలో వాళ్ళకి సంబంధించినటువంటి అవగాహన కార్యక్రమాన్ని కల్పించే దాంట్లో భాగంగా ఆల్రెడీ పొదుపు సంఘాల వాళ్ళందరికీ కూడా ఈ విషయాలు మనం తెలియజేస్తున్నాం. కాబట్టి ఇప్పుడు పొదుపు సంఘాల వాళ్ళు కొంతమంది లీడర్ని, తర్వాత మనం ఏదైతే అడాలసెంట్ గర్ల్స్ ఉంటారో వాళ్ళతో కూడా ఈ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి దాని మీద అట్లా ఐసిడిఎస్కి సంబంధించి కానీ, డాక్టర్ల నుంచి కానీ, ఇలా టీచర్స్ నుంచి వాళ్ళ అభిప్రాయాల ప్రకారం ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్ ఏంది, వాటిల్లో ఇప్పుడు ఉన్నటువంటి అవరోధాలను ఏ విధంగా అధిగమించాలనేటువంటి విషయాల్ని ఆ ఏజ్ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా తీసుకుపోవాలనే ఉద్దేశంతో వారం రోజుల పాటు ఈ కార్యక్రమాల్ని ఒక్కో దఫ దఫాలుగా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి ఆ స్టూడెంట్స్కి వాళ్ళకి వాళ్ళ యొక్క ఎక్కువగా పద్నాలుగు నుంచి పద్దెనిమిది సంవత్సరాల్లో బాడీలో కానీ, మనిషిలో మాటలో కానీ, వాళ్ళ ప్రవర్తనలో కానీ అన్ని మార్పులు వస్తూ ఉంటాయి. దాంట్లో కూడా బాడీలో వచ్చినటువంటి చేంజెస్ వల్ల కొత్త కొత్త ఆలోచనలు అన్నీ వస్తుంటాయి. తల్లిదండ్రుల మాటలు ఇవన్నీ వినకుండా వాళ్ళు చెడు మార్గాలు పట్టేదానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఈ చెడు మార్గాల నుంచి వాళ్ళు పట్టకూడదని చెప్పని ఈ మధ్యకాలంలో జరిగేటువంటి అత్యాచారాలు కావచ్చు, బాలల మీద జరిగేటువంటి నేరారోపణలు కావచ్చు, చిన్నతనంలోనే పెళ్లి చేసుకున్నందువల్ల వాళ్ళ పుట్టబోయే బిడ్డలకి చాలా ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి విషయం మీద కానీ, వీటన్నిటినీ వాటి మీద జాగ్రత్త ఉంటే వాళ్ళ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అవుతుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం. ఈ కార్యక్రమానికి మన కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి గారు, అలాగే డాక్టర్ సుష్మా గారు, అలాగే ఐసిడిసి సిడిపిఓ గారు, అలాగే టీచర్ గారు వీళ్ళు కూడా పాల్గొన్నారు పాల్గొన్నారు. Thank you.
Yeah.